Praise the Lord. మరి ఈ పాట రాసిన వారిని, వారి మినిస్ట్రీని దేవుడు ఆశీర్వదించాలని ఈ పాట పాడుచుండగా వింటున్న మీకు కూడా ఆ ప్రభువు మన పక్కనే ఉండి ఆ క్షణం నుంచే మనల్ని నడిపించబోతున్నాడు. అంతేకాదు, అదే ప్రభువు మనల్ని ఆయన కుడి చేతిలో చెక్కుకున్నాడని ఉంటది. కాబట్టి మనం అందరం కలిసి ఈ పాటను పాడదాం. ప్రభువా నేనిన్ను నమ్మి నిన్నాశ్రయించినాము, నరులేమి చేయగలరు, భయమేమీ లేదు మాకు. గర్విష్ఠులైన వారు మాతో పోరాడుచుండా, ప్రతి మాటకెల్ల వారు పరభావమెంచుచుండా, ప్రభువా నా ప్రక్క నుండి మమ్మో తప్పించినావు. ప్రభువా మా ప్రక్క నుండి మమ్మో తప్పించినావు. ప్రభువా మేమిన్ను నమ్మి నిన్నాశ్రయించినాము, నరులేమి చేయగలరు, భయమేమీ లేదు మాకు. మేమెందు పోదుమన్నా గమనించుచుండువారు, మా వెంట పొంచియుండి మమ్మో కృంగదీయనెంచ. ప్రభువా మా ప్రక్క నుండి మమ్మో తప్పించినావు. ప్రభువా మా ప్రక్క నుండి మమ్మో తప్పించినావు. పగబూని వారు మమ్మో హతమార్చజూచిన ఉన్నా మరణంబు నుండి మమ్ము కడువింత రీతిగాను ప్రభువా మా ప్రక్క నుండి మమ్ము తప్పించినావు.
తండ్రి మా ప్రక్క నుండి తప్పించినావు.
ప్రభువా మా ప్రక్క నుండి మమ్ము తప్పించినావు.
ప్రక్క నుండి మమ్మో తప్పించినావు.
జీవంబు వెలుగువైనా మీ సన్నిధానమందు మే సంచరించునట్లు మే జారిపోకుండా ప్రభువా మా ప్రక్క నుండి మమ్ము తప్పించినావు.
మా ప్రక్క నుండి మమ్మో తప్పించినావు.
ప్రభువా మా ప్రక్క నుండి మమ్ము తప్పించినావు. ప్రభువా నేనిన్ను నమ్మి నిన్నాశ్రయించినాము. నరులేమి చేయగలరు, భయమేమీ లేదు మాకు.
భయమేమీ లేదు మాకు.
చివరి వచనం మనం అందరం పాడదామండి కలిసి. నన్నాదుకొంటి నీవు మమ్మాదరించినావు, కొన్నావు నీవు మమ్ము మన్నించినావు నీవు. ఎన్నాళ్ళు బ్రతికియున్నా నిన్నే సేవింతు దేవా, ఎన్నాళ్ళు బ్రతికియున్నా నిన్నే సేవింతు దేవా.
వాళ్ళు బ్రతికియున్నా నిన్నే సేవింతు దేవా. ఎన్నాళ్ళు బ్రతికియున్నా నిన్నే సేవింతు దేవా.
ప్రభువా నే నిన్ను నమ్మి
ప్రభువా నిన్నాశ్రయించినాము,
నిన్నాశ్రయించినాము.
నరులేమి చేయగలరు, భయమేమీ లేదు మాకు.
నరులేమి చేయగలరు, భయమేమీ లేదు మాకు.
మరి ఈ పాట యాక్చువల్గా జేసీఎన్ఎం శ్యామ్ కిషోర్ గారికి ఆయన అనేక మంది చంపాలని చూసినప్పుడు ఈ పాట పాడుతూ ఆ మినిస్ట్రీ కోసం ప్రార్థన చేసి ఉండగా, మరి ఆ దైవజనుడు నేను కరోనాలో చిక్కుకుపోయి ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉపవాసం చేసి నా హాస్పిటల్ బిల్లు ఆయన కట్టి కట్టి మరి అంతేకాకుండా రీసెంట్గా ఒక థర్టీ సిక్స్ షర్ట్స్ నాకు గిఫ్ట్ ఇచ్చిన అటువంటి మంచి దైవజనుడికి ఈ పాటను మరి నేను కొండవీటి విజయ్ కుమార్ అన్న మేమిద్దరం కలిసి భారతదేశం యొక్క అపూర్వ సహోదరులుగా ఆ మినిస్ట్రీకి మేము డెడికేట్ చేస్తున్నాం. మరి జేసీఎన్ మినిస్ట్రీని ప్రపంచానికే వెలుగుగా ఉప్పుగా ఉండాలని మా ప్రార్థన. Thank you so much, thank you so much.